అందరికీ ఆదిశంకరాచార్యుల జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను ఆదిశంకరాచార్యులు స్థాపించిన 5 పీఠాలలో మొదటి పీఠం శృంగేరి, ఆ గుడి, ఆ వాతావరణాన్ని మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఏదైనా సరే వీడియోస్ గుడి లోపలికి కానీ కొంతవరకు తీసుకొని ఇస్తారు, లోపల వరకు వెళ్ళనివ్వరు కదా. నేను తీయగలిగినంత, మేము చూసినంత వరకు మీకు కూడా షేర్ చేస్తున్నాను. మా అందరితో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి. ఆదిశంకరాచార్యులు స్థాపించిన మొదటి పీఠం విద్యాశంకరుడు, శివుడు, శారదాంబాదేవి. ఇక్కడ ఆదిశంకరాచార్యులు విగ్రహాలు కూడా ఉంటాయి. వెండి విగ్రహంలో కూడా దర్శనమిస్తారు ఇక్కడ. మేము వెళ్ళేసరికి శంకరాచార్యుల జయంతి ఉత్సవాలు మొదలయ్యాయి. మీరు కూడా అవి చూస్తారని ఈ వీడియో క్లిప్స్ మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ పీఠాన్ని ఎలాగా ఈయన ఇక్కడే శృంగేరిలోనే పెట్టాలని ఎందుకు అనుకున్నారు అంటే, మేము చిన్న కథ చూసాము అక్కడ. మనకి ఆదిశంకరాచార్యుల గురించి చెప్పుకుంటూ పెడితే కథలు గంటల తరబడి పుస్తకాల్లోనే ఎంతైనా సరే మనం చెప్పడానికి సరిపోదు. అందుకే నాకు తెలిసిన చిన్న చిన్న బిట్స్ నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ పాము కప్ప ఇద్దరు శత్రువులు కదా, కానీ కప్ప ఎండలో ఉంది అని చెప్పేసి పాము తన పడగ ద్వారా నీడనిస్తుందట. అది నచ్చి శత్రుత్వం లేని ఈ భూమి మొదటి పీఠం అని శృంగేరిలో మొదటి పీఠాన్ని స్థాపించారు. ఇంకా 4 పీఠాలు ఉన్నాయి, నేను వీడియోలో షేర్ చేస్తున్నాను వాటి నేమ్స్ అవిను. ఇక్కడ అంత పురాతనమైన కట్టడాల్లోనే ఈ గుడంతా ఉంది. ఇప్పటికీ కూడా ఇలాగే ఉన్నాయి ఆ కట్టడాలు కానీ లోపల దర్శనాలు అన్నీ కూడా అప్పటివే ఇవి కూడాను. ఆది శంకరాచార్యుల ఉత్సవాలు ముందు 3 రోజుల నుంచి ప్రారంభం అవుతాయి. అక్కడికి గజరాజులని, ఈ గుర్రాలు ఇవన్నీ కూడా వచ్చాయి. వాటికి ఊరేగింపు, వాటికి వీటిలన్నింటినీ కూడా ముందు నడిపించి వెనకాల ఆదిశంకరాచార్యుల విగ్రహంతో ఊరేగిస్తారు. దేశం నలుమూలల నుంచి వేద పండితులు కూడా వచ్చారు. వేద పఠనాలు జరుగుతున్నాయి. చాలా బాగా పెద్ద ఎత్తున చేస్తారు ఇక్కడ. అది కొంచెం మేము ఉండే టైంకి ఒక రోజు ముందు ప్రారంభమయ్యాయి. అవి కూడా మీకు ఇక్కడ శివుడు విద్యాశంకరుని రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారు శారదాంబాదేవి మనకి చేతిలో వేదాల పుస్తకాన్ని, వీణని పట్టుకుని ఆవిడ కూడా దర్శనమిస్తారు. హిందూ తత్వం ప్రకారం శివుని మరో రూపము ఆదిశంకరాచార్యులు అని చెప్పి అందరూ నమ్ముతారు. ఆదిశంకరాచార్యుల గుళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ గర్భగుడి ఫోటో కూడా నేను పెడుతున్నాను ఇందులోను.
అక్షయ తృతీయ శుక్రవారం కలిసి వచ్చింది కదా, ఇక్కడ కుంకుమార్చనలు, అక్షరాభ్యాసాలు ఎన్నో జరిగాయి. గుడి కూడా చాలా నిండిపోయింది. చాలామంది భక్తజన సందోహం అంటాం కదా, కిటకిటలు ఆడిపోయారు ఆ రోజు. అయినా అమ్మవారి అయ్యవారి అనుగ్రహంతో మేము కూడా దర్శనం చేసుకోగలిగాము. ఇక్కడ పీఠానికి అధిపతులు అంటాం కదా, పీఠాధిపతులు భారతీ తీర్థానంద స్వామి, విధుశేఖర స్వామి వార్లు. ఎలా ఉందో వీడియో లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే LK Telugu vlogs subscribe చేసుకోండి. Thank you.